ఏపీలో కొత్తగా 3 జిల్లాలు ఏర్పాటు అయ్యేటటువంటి అవకాశం అయితే ఇప్పుడు కనిపిస్తుంది. రెవెన్యూ డివిజన్లు, కొత్త మండలాలు, గ్రామాల పేర్లు వంటివి తెరపైకి ఈ మార్పులు చేయొచ్చు అన్నటువంటిది కూడా తెరపైకి వస్తున్నటువంటిది. అయితే ఈ మేరకు మంత్రుల కమిటీ ప్రతిపాదనలు చేస్తున్నారు, అందుతున్నాయి. గత ప్రభుత్వం హయాంలో విభజన ఏర్పడింది. ఏర్పడినప్పుడు ఆ విభజనలో గందరగోళాలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని సెటరేట్ చేయటానికి అయితే ఉపక్రమించింది, సెటరేట్ చేస్తుంది అన్నటువంటి దానిలో భాగంగానే మండలాలు, గ్రామాలు, సరిహద్దుల పేర్ల పైన మార్పులపై కూడా అధ్యయనం చేపట్టింది. అయితే ఈ విషయం పైన ప్రజల నుంచి కూడా వినతులు అందుతున్నాయి, అందుకుంటున్నారు అంటున్నట్టుగా కలెక్టర్ కూడా చెప్తున్నారు. అయితే కానీ 2-3 జిల్లాల ఏర్పాటు అయ్యేటటువంటి అవకాశం ఉందంటున్నారు. కొన్ని చోట్లయితే హద్దులు మార్చే అవకాశం కొన్ని జిల్లాలకి. అట్లాగే ఇదిలా ఉంటే జనగణన 2026 జనవరి 1 నుంచి 2027 మార్చి 31 వరకు ఉంది. జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దులు, పేర్లు మార్పులు అప్పుడు ఆ టైంలో వీలుండదు. కాబట్టి 2025 డిసెంబర్ 31లోగా అవన్నీ పూర్తి చేసేయాలి. పూర్తి చేసుకొని దాన్ని ఒక సెటరేట్ చేయాలి అన్నటువంటి భావనలో ప్రభుత్వం ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే ప్రకాశం జిల్లాలో మార్కాపురం కేంద్రంగా ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేయాలనేటటువంటి ప్రతిపాదన ఉంది. గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాలతో మార్కాపురం ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే బాపట్ల జిల్లాలోని అద్దంకి, నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గాలను తిరిగి ప్రకాశం జిల్లాలో ముందు తీశారు, ప్రకాశం జిల్లాలోంచి మళ్ళీ తిరిగి అందులో కలిపేయాలని ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని అని చెప్తున్నారు. ఈ రెండు నియోజకవర్గాలను ప్రకాశం జిల్లాలో కలిపితే ఒంగోలు, కొండపి, సంతనూతలపాడుతో పాటు కలిపి మొత్తం 5 నియోజకవర్గాలు అవుతాయి. దీనివల్ల 2 జిల్లాలు సమానంగా ఉంటాయి అని అంటున్నారు. మరి అమరావతిని కేంద్రంగా చేసుకుని కొత్త అర్బన్ జిల్లాను కూడా ఒకటి ఏర్పాటు చేసే ఆలోచన జరుగుతుంది. రాజధాని ప్రాంతంలో 29 గ్రామాలు గుంటూరు జిల్లాలోని మంగళగిరి, తాడికొండ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటితో పాటు పెదకూరపాడు, నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాలు కూడా అమరావతికి దగ్గరగా ఉన్నాయి. కాబట్టి ఆ ప్రాంతాలన్నింటినీ కలిపి కొత్త అర్బన్ ఒక జిల్లాగా, కొత్త జిల్లాగా ఇవ్వాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే అందులో 5 నియోజకవర్గాలు అవుతాయి. గుంటూరు జిల్లాలో గుంటూరు తూర్పు, పశ్చిమ, పత్తిపాడు, పొన్నూరు, తెనాలి నియోజకవర్గాలను కలిపితే 5 నియోజకవర్గాలు అవుతాయి. ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఉన్న గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాలను ఎన్టీఆర్ జిల్లాలో కలపవచ్చు. ఈ 2 నియోజకవర్గాలు విజయవాడ నగరంలో కలిపి ఉన్నాయి. ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ తూర్పు, పశ్చిమ, మధ్య తిరువూరు, మైలవరం, గన్నవరం, పెనమలూరుతో పాటు కలిపి మొత్తం 7 నియోజకవర్గాలు అవుతాయి. కృష్ణా జిల్లాలో 5 నియోజకవర్గాలు ఉండే అవకాశం ఉంది. ఈ మార్పుల వల్ల జిల్లాలో స్వరూపం మారుతుంది, అందరికీ కూడా అనుగుణంగా ఉంటుంది అని వారు అంటున్నటువంటి పరిస్థితి. అయితే ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించి సౌకర్యంగా ఉండేందుకు ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. అక్కడ రంపచోడవరం, చింతూరు డివిజన్లోని 4 మండలాలను కలిపి ఒక కొత్త జిల్లాగా ఏర్పాటు చేస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని వారి భావన. అయితే రంపచోడవరం నుంచి పాడేరుకు 187 కిలోమీటర్ల పైగా దూరం ఉంది. దీనివల్ల పరిపాలన పరంగా ఇబ్బందులు తలెత్తుతాయి. ఆ తలెత్తకుండా ఉండేందుకు ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేస్తే ప్రజలకు మరింత చేరువగా ఉంటుందని అనుకుంటున్నారు. అయితే విశాఖపట్నం జిల్లాలో శృంగవరపుకోట నియోజకవర్గాన్ని కూడా చేర్చడం, అందులో తూర్పుగోదావరి జిల్లాలో మండపేట నియోజకవర్గాన్ని కలపాలి, కాకినాడ జిల్లాలోకి రామచంద్రపురం నియోజకవర్గాన్ని తేవాలి, అలాగే కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలోకి, అంటే జిల్లాల్లోని ఆ నియోజకవర్గం ఈ జిల్లాకి, ఈ జిల్లా నుంచి ఆ నియోజకవర్గం ఆ జిల్లాకి అనేటటువంటి మార్చడం, రైల్వే కోడూరును తిరుపతి జిల్లాలో కలపాలి అనేటటువంటి ప్రతిపాదనలు, ఇట్లాంటి ప్రతిపాదనలు చేస్తున్నారు. గత ప్రభుత్వంలో గందరగోళంగా ఉన్నటువంటి ఇప్పుడు సెట్ చేస్తున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీరు కామెంట్ తెలియచేయండి. నమస్తే.